ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చేరువచ్చిన ప్రియులందరికీ కూడా మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. ఈ సమయంలో కొద్ది నిమిషాల వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రతి మంగళవారం మనకి ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు బైబిల్ స్టడీ ఉంటది కాబట్టి ఖచ్చితంగా ప్రతి మంగళవారం బైబిల్ స్టడీ ఉంటుంది. అలాగే ప్రతి ఆదివారం ఆరాధన మనకి క్రమంగాను మర్యాదగాను దేవుడు మంచిగా జరిగిస్తున్నారు. అందుని బట్టి ఆ ప్రభు నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. సుమారు ప్రభు ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఇక్కడ వాక్యం ప్రకటించడానికి ప్రభు ఎంతగానో సహాయం చేస్తున్నారు. అందుని బట్టి ప్రభుని మనం ఎంతగానో స్తుతించాలి. మొట్టమొదటిగా బైబిల్ ఒక మాట చదువుకుందాం రండి. ఈ బైబిల్ స్టడీలో కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానం చేద్దాము. అలాగే ఆన్లైన్లో వాక్యం వింటున్న ప్రభునందు ప్రియులందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు చెల్లించుకుంటున్నానండి. బైబిల్ గ్రంథం నుంచి కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. కొలసీలకు రాసిన పత్రిక కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం ఎవరైనా చదవండి.
కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు,
కొలసీలో ఉన్న పరిశుద్ధులకు అనగా
అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు,
క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు దేవుని చిత్తం వలన
దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపొస్తలుడైన పౌలును
క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు సహోదరుడైన తిమోతికి శుభమని చెప్పి వ్రాయునిది.
సహోదరుడైన తిమోతికి శుభమని చెప్పి రాయునది.
కొలసీలో ఉన్న ఎవరికి? పరిశుద్ధులకు. అంటే కొలసీలో ఉన్నవారు ఎవరు? పరిశుద్ధులు అనే మాట మనం చూస్తున్నాం అన్నమాట. ఇప్పుడు పరిశుద్ధులు అనగా ఎవరు అనేది మనం ఎప్పుడు కూడా ఆలోచించేయాలి. పరిశుద్ధులు అనగా ఎవరు అని అంటే బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం అనమాట. పరిశుద్ధులు అనే మాట పాత నిబంధనలో ఉండదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు పాత నిబంధనలో పరిశుద్ధత అనేది ఎవరికి ఆరోపిస్తారంటే ఒకరికి ఆరోపించారు. ఎవరికి? దేవునికి మాత్రమే ఆరోపించారు. ఇప్పుడు పాత నిబంధనలో పరిశుద్ధులు అనగా ఎవరు? దేవుడు మాత్రమే. కానీ కొత్త నిబంధనలో పరిశుద్ధులు అంటే ఎవరు? యేసుక్రీస్తుని విశ్వసించిన వారందరూ. అంటే ఏంటి పాత నిబంధనకి కొత్త నిబంధనకు తేడా ఏంటంటే, పాత నిబంధనలో పరిశుద్ధుడు అనగానే అందరికీ గుర్తొచ్చే వ్యక్తి దేవుడైతే, యేసుక్రీస్తు అయితే, కొత్త నిబంధనకు వచ్చేసరికి ఆయన మనల్ని అందరినీ కూడా విశ్వాసం ద్వారా ఆయన మనల్ని అందరినీ ఎలా చేశాడంటే నీతిమంతులుగా తీర్చాడు. ఇప్పుడు దేవుని పరిశుద్ధుడని ఎందుకన్నారు? యాక్చువల్గా మనం ఇలా చెప్తున్నాం, ఆ హెచ్కేల్ గ్రంథంలో మాట మాట్లాడతారనమాట. ఇప్పుడు దేవదూతలు దేవుణ్ణి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని అంటున్నాయి అనమాట. సరే, యెషయా గ్రంథంలో మాట చదువుకుందారండి. చూడండి, యెషయా గ్రంథంలో ఈ మాట మనం చదువుకుందాము. ఆరో అధ్యాయము, యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఎవరైనా చదవండి, మూడో వచనం. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మూడో వచనం.
వారు వారి సైన్యములకు అధిపతియగు
ఆ వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, ఉమ్
పరిశుద్ధుడు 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది.
సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండరు.
గొప్ప స్వరముతో గాన ప్రతిగానం
ఎవరు చేస్తున్నారంటే ఈ గాన ప్రతిగానాలు? వారు వారు అనగా ఎవరు? పైన చెప్పారు దేవదూతలు. చూడండి, వారు అనగా ఎవరు? దేవదూతలు. ఇప్పుడు దేవదూతలు ఏమంటున్నాయి దేవుణ్ణి? పరిశుద్ధుడు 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 అంటున్నాయి. సుందరమ్మ గారు, దేవదూతలు ఏమంటున్నాయండి? సుందరమ్మ గారు ఇక్కడ ఉన్నారా?
సౌండ్ లేదు కదా నాకు వినపడకపోతే.
ఓకే, చెప్పండి సత్యవతి గారు, మీరు చెప్పండి ఏమంటున్నాయి? పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తున్నాయి. ఇప్పుడు నేను అన్న అంటాను, సంపత్తి చీకట్లో కూర్చున్నా, నువ్వు ముందుకు వచ్చే చూడండి. ఇప్పుడు దేవదూతలు దేవుని ఎందుకు పరిశుద్ధుడు అంటున్నాయి చెప్పండి? ఎందుకు మీరు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు దేవదూతలు ఎందుకు దేవుని పరిశుద్ధుడు అంటున్నాయి?
ఆయన పరిశుద్ధుడు కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి.
ఆ పోలే, ఆయన పరిశుద్ధుడు కాబట్టి అని మీరు చాలా తెలివిగా చెప్పారు. అయితే నేను ఎలా అడుగుతాను, ఇప్పుడు ఆయన పరిశుద్ధుడని దేవదూతలకి ఎలా తెలుసు? ఇక్కడ ఉంది, మీరు చదవండి, ఆరో అధ్యాయం మొదటి వచనం చదవండి,
రాజైన ఉజ్జియా రాజైన ఉజ్జియా
చదవండి. యెషయా గ్రంథము ఆరో అధ్యాయం మొదటి వచనం.
రాజైన ఉజ్జియా
రాజైన ఉజ్జియా వృద్ధి పొందిన సంవత్సరమున
సంవత్సరమున స్తోత్రం.
అత్యున్నత సింహాసనమునందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయము నిండుకొనెను, ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి, ఒక్కొక్కనికి ఆరేసి రెక్కలుండెను.
ప్రభు ఆసీనుడై ఉండగా దేవాలయం ఆయనకు పై
అంటే ఇక్కడ చూడండి, రాజైన ఉజ్జియా వృద్ధి పొందిన సంవత్సరమున అని అంటే ఈ అధ్యాయాన్ని ఎలా స్టార్ట్ చేశాడంటే ఉజ్జియా వృద్ధి పొందాడు. ఉజ్జియా ఏమయ్యాడు? వృద్ధి పొందాడు. ఇప్పుడు ఉజ్జియా ఎవరు? రాజు. ఈ రాజు ఏమయ్యాడు అని అంటే ఇలా అంటున్నాడు, ఆ రాజుకి మరణం సంభవించింది అని చెప్తున్నాడు. కానీ దేవదూతలు ఒక విషయాన్ని గ్రహించే ఏంటనంటే, ఇప్పుడు భూమి మీద ఉన్న ఉజ్జియా మరణించాడు, ఉజ్జియా తర్వాత మోతా మరణించాడు, మోతా మరణ తర్వాత ఆహాజు మరణించాడు. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏముంది? మరణం అనేది ఉంది. మీరు మత్తయి సువార్త చదివితే మత్తయి సువార్త యేసుక్రీస్తు యూదుల నుంచి వచ్చాడు అనే విషయాన్ని తెలియపరుస్తుంది అనమాట. అంటే అబ్రహాం నుంచి చూడండి యోసేపు వరకు కూడా వాళ్ళందరి హిస్టరీ అక్కడ చెప్పబడింది అనమాట, ఆయన ఎవరి నుంచి వచ్చాడు అనేది. కానీ మీరు ఇలా ఆలోచన చేస్తే ప్రతి ఒక్క రాజు జీవితంలో కూడా ఏముందనంటే మరణం అనేది ఉంది. కానీ దేవుని విషయాన్ని, యెషయా ఒక విషయాన్ని, దేవదూతలు ఒక విషయాన్ని గమనించారు. ప్రతి రాజు కూడా మరణిస్తున్నాడు, కానీ పైన ఉన్నవాడు ఏం చేయట్లేదు, మరణించట్లేదు. చూడండి, దేవునికి ఏం లేదు, మరణం లేదు. ఇప్పుడు మీరు అలా ఆలోచించండి, మనిషికి మరణం ఎందుకు వచ్చింది? పాపము, పాపానికి జీతం చెప్పండి అమ్మా, పాపానికి జీతం ఏంటి? మరణం. ఇప్పుడు ఇలా అంటాను, దావీదు గారు ఎందుకు మరణించారు అన్న? వరద వినోదన్న, దావీదు గారు ఎందుకు మరణించారు? ఎప్పుడు కూడా మీరు ఆలోచించండి, నన్ను ఆన్సర్ చెప్పేసి క్వశ్చన్ అడుగుతారు. దావీదు గారు ఎందుకు మరణించారు? పాపానికి జీతం ఏంటి? మరణము. అంటే దావీదు గారు ఎందుకు మరణించారు? దావీదు గారు దావీదు గారిలో పాపం ఉందనే కదా మరణించారు. మీరు చూడండి, ఇప్పుడు అబ్రహాం గారు ఎందుకు మరణించారు? అసలు మరణం ఎలా వచ్చింది? ఆదాం పాపం చేయడం ద్వారానే కదా. అంటే ఈ రోజు మనిషి మరణిస్తున్నాడంటే మనిషిలో ఏముంది? పాపం ఉంది. మరి ఆయన మరణించట్లేదంటే ఆయనకి ఏం లేదు, ఆయనలో ఏ పాపము లేదు. యేసుక్రీస్తు గురించి మూడు మాటలు బైబిల్లో వ్రాయబడింది. ఆయన పాపం చెయ్యలేదు, ఆయన పాపం లేనివాడు, ఆయన పాపము ఎరుగనివాడు అనే మాట అన్నారనమాట. చూడండి, ఆయనలో పాపము, ఆయన పా ఆయనలో పాపము లేదు. యోహాను మొదటి పత్రిక మూడు ఆరు, ఆయన పాపం చేయలేదు. ఎక్కడుంది మాట? పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండు ఇరవై నాలుగు, ఆయన పాపం ఎరుగని వాడు. కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటి. అంటే దేవుడు ఎలా అంటున్నాడు, దేవుడు పరిశుద్ధుడు అని దేవదూతలు ఎందుకు అంటున్నాయనంటే చూడండి, ఆయన జీవితంలో ఇక మరణం అనేది లేదన్నమాట. కాబట్టి ఆయన పరిశుద్ధుడు. కానీ ఆయన అదే పిలుపు ఎవరికి ఇచ్చాడంటే ఆయనను విశ్వసించిన వారికి కూడా ఇచ్చాడు. ఎందుకనంటే వీరు యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు తీర్పులోనికి రాక మరణం నుండి జీవంలోనికి దాటి ఉన్నారు. అంటే ఇప్పుడు మనము కూడా ఎక్కడ లేము సంపత్తు చెప్పు, మనం ఎక్కడ లేము? మరణంలో లేము. ఇప్పుడు యేసుక్రీస్తునందు విశ్వసించిన వారు ఎక్కడ లేరు చెల్లి? ఎక్కడ లేరు?
మరణంలో లేరు. ఎందుకు మరణంలో ఎందుకు లేరు? మీరు ఆలోచించండి. ఎందుకు అడుగుతున్నాను ఇవన్నీ? ఎందుకంటే మరి వాక్యాన్ని తెలుసుకోవాలొద్దా? ఇప్పుడు యేసుక్రీస్తు నందు విశ్వసించిన వాడు ఎక్కడ లేడు? మరణంలో లేడు. మరణంలో ఎందుకు లేడు? Because they are not in sin. వారు పాపంలో కూడా లేరు. ఇప్పుడు యేసుక్రీస్తు నందు ఉన్నవాడు ఎక్కడున్నాడు అన్నాడు? నిత్య జీవితంలో ఉన్నాను అన్నాడు. మరి నిత్య జీవితంలో ఉంటే మరణం ఎందుకు ఉంటది? అంతే కదండి. అంటే మనం నిత్య జీవితంలో ఉన్నామని దేవుడు చెప్తున్నాడు అనమాట. ఆయన యందు విశ్వసించిన వాడు నిత్య జీవము గలవాడు అని అన్నాడు అనమాట. అంటే నేను ఎలా అంటాను, విశ్వాస జీవితంలో కూడా ఏం లేదంటే మరణం అనేది ఇప్పుడు శరీరానికి సంబంధించిన మరణము ఇదేం కాదు, ఇది మనకు ముగింపు కాదు. చూడండి, ఇది మనకి ఎడబాటు కాదు. ఇప్పుడు ఈ మరణం తర్వాత మనకి అయినా ఏముంది? ఇప్పుడు మనం శరీరాన్ని బట్టి మరణించిన మనకేముంది? లైఫ్ ఉంది. చూడండి, ఆ లైఫ్ ఎక్కడ ఉంది? అది రాబోవు జీవం. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. అంటే దైవభక్తి ఎప్పటి జీవం విషయంలోనూ రాబోవు జీవం విషయంలోనూ అది వాగ్దానంతో కూడినది అన్నాడు అనమాట. అంటే రెండు జీవాలు ఉన్నాయి, ఒకటి ఇప్పటి జీవము, తర్వాత రాబో జీవము. అంటే మరణం అనేది ఎక్కడ లేదని అంటే మనకి ఎడబాటు అనేది కాదు. కాబట్టి మీరు ఆలోచించండి. అందుకే దేవుడు మనకు ఒక మంచి పిలుపు పెట్టాడు. ఆ పిలుపు ఏంటంటే పరిశుద్ధులు. మన పేరేటండి? పరిశుద్ధులు అనండి. నేను పరిశుద్ధురాలను, ఆయన నన్ను పరిశుద్ధపరిచాడు. ఎలా చెప్పనా? అసలు నేను పరిశుద్ధ నన్ను ఒప్పుకుంటున్నావంటే నువ్వు యథార్థతలో ఉన్నావు అర్థం. ఇప్పుడు దేవదూతలు దేవుని పరిశుద్ధులు అంటున్నాయి, కానీ వాస్తవానికి వాటిల్లో యథార్థత లేదు. ఎందుకంటే దేవుని ద్వారా అవి ఏమీ చూడలేదు. కానీ నేనేలా అంటాను, దేవుడు మన యందు చేసిన కార్యము ఎందుకు యథార్థమైనదని అంటే, మనం చేసిన ఆరాధన ఎందుకు యథార్థంగా ఉంటుందని అంటే దేవుడు ఇలా అంటున్నాడు అనమాట. ఏమని ప్రభు ఇలా చెప్తున్నాడు, ఆయన మనలను నీతిమంతులుగా తీర్చాడు అనే దాన్ని మనం చూచి దేవుణ్ణి ఏమంటున్నాం, నీవు పరిశుద్ధుడు కాబట్టి నీవు నన్నును పరిశుద్ధుడిగా చేసేప్పుడు ఇశ్రాయేలుతో ఏమన్నాడు, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులుగా ఉండండి అన్నాడు. మనతో ఏమంటున్నాడు, మీరు కూడా పరిశుద్ధులు అంటున్నాడు. చూడండి, మీరు ఆలోచించండి, ఇశ్రాయేలుతోనేమో పరిశుద్ధులుగా ఉండండి అంటున్నాడు, మనతో ఏమన్నాడు, పరిశుద్ధులు అంటున్నాడు. అంటే ఏంటి, నిజంగా కొత్త నిబంధనలో ఉన్న గొప్ప అంశం ఏంటంటే ఆయన మనల్ని పరిశుద్ధులుగా తీర్చాడు. ఇప్పుడు ఆయన చెబుతున్న ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. ఒకసారి చూడండి, మీ దగ్గర ఉన్న బైబిల్ ఓపెన్ చేసి యూదా పత్రిక యూదా పత్రిక చదవండి ఒకసారి ఎవరైనా. యూదా పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనం. యూదా పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం అండి.
ప్రియులారా, విశ్వసించి పరిశుద్ధమైన దాని
ప్రియులారా, మీరు విశ్వసించి ఆ చదవండి చెల్లి.
మిమ్మును మీరు కట్టుకొనుచు
మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి.
పరిశుద్ధాత్మలో కనికరము దేవుని ప్రేమను
చూడండి ఏమంటున్నాడు ఆయన, ప్రియులారా చూడండి, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు అంటున్నాడు. అంటే అతి పరిశుద్ధమైన దాని మీద మనం ఏమవ్వాలి? కట్టబడాలి. చూడండి, మనం దేని మీద కట్టబడాలి? శర్మ గారు, మనం దేని మీద కట్టబడాలి? వింటున్నారా? దేని మీద కట్టబడాలంటే అతి పరిశుద్ధమైన దాని మీద. చెప్పండి, దేని మీద? అతి పరిశుద్ధమైన దాని మీద. చూడండి, ఇప్పుడు కూడా వాక్యం వినేటప్పుడు ఎలా వినాలంటే, అసలు ఈ రోజు దేవుడు నాతో ఏదో మాట్లాడతాడు. ఇప్పుడు ఇక్కడ మీరు ఉన్నారండి, మీతో ఎవరు మాట్లాడతారు? ఆయన మాట్లాడతాడు. మరి ఆయన మాట్లాడినప్పుడు మీతో మాట్లాడ్డా? ఇప్పుడు ఇక్కడ ఎవరెవరు వచ్చారు? ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఆయన మాట్లాడితే మాట్లాడ్డా? ఇప్పుడు మాట్లాడకపోతే ఆయన మీ మీద కోపంగా ఉన్నట్టు. మీ మీద ఆయన కోపంగా ఉన్నాడా? లేడు. ఆయన యేసుక్రీస్తులు మిమ్మల్ని నీతిమంతులుగా చూస్తున్నాడు కాబట్టి అందరితో మాట్లాడతాడు. ఇప్పుడు వినకపోయాం అనుకోండి, ఆయన మాట మనకి అర్థం కాదు. చూడండి, ఆయన ఏమన్నాడు? పరిశుద్ధ దా పరిశుద్ధమైన దాని మీద, అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోండి అని అంటున్నాడు అనమాట. అంటే ఏంటి మరి అతి పరిశుద్ధమైనది అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు యూదా పత్రిక అంటే ఎక్కడుంది? చివరి పత్రిక, ప్రకటన గ్రంథానికి చివరి పత్రిక. అంటే నేను ఎలా అంటాను ఏంటంటే, చివరిగా ఆయన మాట్లాడుతున్న మాటలు దేవుడు చెప్తున్నాడు అనమాట, లాస్ట్ వర్డ్స్ అనమాట. ఆ ఫైనల్ వర్డ్ లో ఆయన ఏమన్నాడు? సరే ఇప్పుడు వరకు అయ్యింది, ఆ ఇప్పుడు ఏం చేయండి? అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోండి. అతి పరిశుద్ధమైన దాంటే అర్థం ఏంటంటే, లేవ్యాకాండంలో చెప్పాడు, రండి చూద్దాం. లేవ్యాకాండము రెండో అధ్యాయము, లేవ్యాకాండము రెండో అధ్యాయము మూడో వచనం.
ఆ నైవేద్యం
ఆ నైవేద్య శేషము అహరోనుకును అతని కుమారులకును ఉండును, యెహోవాకు అర్పించు హోమములలో అది అతి పరిశుద్ధము.
అహరోనుకు అతని కుమారులకు యెహోవా
చూడండి ఏమన్నాడు యూదా పత్రికలో? అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోండి అంటున్నాడు. ఇక్కడేమన్నాడు? నైవేద్యమనే అతి పరిశుద్ధం అంటున్నాడు. అంటే అతి పరిశుద్ధమైనది అంటే ఏంటి?
నైవేద్యం. చూడండి, నైవేద్యాన్ని ఏమన్నాడు అంటే కొత్త నిబంధనలో సువార్త అన్నాడు అనమాట. ఏమన్నాడు? సువార్త. యాక్చువల్ గా ఇక్కడ వీళ్ళు నైవేద్యం చేస్తున్నారంట కదా, ఈ నైవేద్యంలో మొత్తం నాలుగు పదార్థాలు ఉంటాయి. ఒకటి మీరు చదివితే ఇంటికి వెళ్ళిన తర్వాత గోధుమ పిండి, నూనె, ఉప్పు, సాంబ్రాణి, ఈ నాలుగు కూడా నైవేద్యంలో ఉంటాయి. చెప్పండి ఏమేమి ఉంటాయి? గోధుమ పిండి, ఆ ఉప్పు, నూనె, సాంబ్రాణి, ఈ నాలుగు కూడా ఉంటాయి. కొత్త నిబంధనలు ఎన్ని సువార్తలు ఉన్నాయి? ఎన్ని ఉన్నాయమ్మా? నాలుగు సువార్తలు. ఏంటవి? మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఇప్పుడు మత్తయి, మార్కు, లూకా, యోహాను రాసినవి ఏంటి? సువార్తలు. అంటే ఇప్పుడు మేము ఇలా ఆలోచించేయండి, గోధుమ పిండిలో ఉన్న నాలుగు అంశాలు కూడా క్రొత్త నిబంధనలో ఉన్న నాలుగు సువార్తల గురించి తెలియజేస్తున్నాయి. అంటే నైవేద్యం అంటే అర్థం ఏంటంటే సువార్త. నైవేద్యం అంటే అర్థం ఏంటి? సువార్త. ఇప్పుడు సువార్తలో నాలుగు విషయాలు ఉన్నాయి. ఏంటవి? మనకు బాగా తెలుసు కదా సువార్త అంటే ఏంటి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయం మూడు వచనంలో ఇలా అన్నాడు, నాకు ఇవ్వబడిన ఉపదేశం మొదటి మీకు అప్పగించుతున్న అదేమనగా లేఖనముల ప్రకారము ఆయన పాపం విషయము చనిపోయాడు, లేఖనముల ప్రకారం సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారం తిరిగి లేచాడు. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు ఆయన? పరలోకానికి వెళ్ళాడు. మొత్తం ఎన్ని అనుభవాలు? నాలుగు. మత్తయి సువార్త ఆయన చనిపోయాడు అన్నాడు, మార్కు సువార్త ఆయన సమాధి చేయబడ్డాడు, లూకా సువార్త ఆయన లేచాడు, యోహాను సువార్త ఆయన రాబోతున్నాడు, మహిమపరచబడిన వాడిగా మనం ఆయన చూస్తున్నాం. అంటే నిజంగా ఈ నాలుగు అనుభవాలు చూడండి, మనం దేని మీద కట్టబడాలి అని అంటే అతి పరిశుద్ధమైన దాని మీద. అతి పరిశుద్ధమైనది ఏంటి అని అంటే ప్రభువులో చెప్తున్నాడు అది సువార్త. సువార్త అంటే ఏంటి చెప్పండి? సువార్త అంటే ఏంటి అన్న వినదాన్ని చెప్తారా? ఆయన మరణాన్ని ప్రకటించడమా? సువార్త అంటే ఏంటి శారమ్మ గారు? నాకేం తెలుసు అంటారా? నీకేం తెలుసు అంటే తెలుసుకోవాలి మరి. సువార్త అంటే తెలుసుకోకపోతే ఎట్లాగా? ఆ శాలిని, సువార్త అంటే ఏంటమ్మా? నువ్వు చెప్తే మీ తమ్ముడు కనబడాలి, అక్కడ వెనకాల ఉండి చూస్తున్నాను అలాగా. సువార్త అంటే ఏంటి? ఏదో ఒకటి చెప్పండి, ట్రై చేయండి మీరు. ఇప్పుడు నేనే తప్పు అన్నా, మీరు ట్రై చేయండి. సువార్త అంటే మీరు ఇక్కడ నాకే చెప్పలేకపోతే బయటికి వెళ్ళి ఏం చెప్తున్నారు మరి? ఏండి బయటికి వెళ్ళి చెప్పలేదు సువార్త. చూడండి, సువార్త అంటే ఏంటి? నాలుగు విషయాలు అంతే. సువార్త అంటే ఏంటి? నాలుగు విషయాలు. ఏంటది? ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, ఆయన పరలోకానికి వెళ్ళాడు. చెప్పండి నాలుగు విషయాలు ఏంటి చెప్పండి. ఆయన నలుగురు ఫ్రంట్ ఉన్న నలుగురు చెప్పండి. నువ్వు విషయం చెప్పు, ఆవిడ విషయం చెప్తాది, సుందరమ్మ గారు ఒకటి చెప్తారు, నువ్వు చెప్పు. ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయిన వ్యక్తిని ఏం చేస్తారు?
సమాధి చేస్తారు. మీ అనుభవం అది చూడండి. ఇప్పుడు మూడోది ఏంటి? సుందరమ్మ గారి దగ్గరికి వచ్చింది చెప్పండి. ఆయన ఏం చేశాడు? సమాధిలోంచి మూడో దినమున లేచాడు. ఆ ఇంకా నాలుగోది ఏంటి? పరలోకానికి వెళ్ళాడు. ఇదే గుర్తుపెట్టుకోండి, ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళాడు. ఇది సువార్త. అంటే నేను ఎలా అంటాను, అదేంటంటే దాని మీద మనం ఎలా కట్టబడతాం? దాని మీదే కట్టబడతాం. ఎందుకు తెలుసా? అసలు మనం నమ్మింది ఏంటి యేసుక్రీస్తులో? సువార్తనే. ఇప్పుడు ఈ సువార్తే మనందరి జీవితంలో ఏం చేస్తుంది? కార్యసిద్ధి కలగజేస్తుంది అన్నాడు. అంటే నేను ఎలా అంటాను ఏంటంటే, మన దగ్గరకు వచ్చిన సువార్తను మనం అంగీకరించేప్పుడు ఏమయ్యాం? నీతిమంతులుగా తీర్చబడ్డాం. అంటే నేను ఎలా చెప్పనా, ఎప్పుడైతే యేసుక్రీస్తుని విశ్వసించామో అప్పుడే మనం ఆయన మరణంలోనికి బాప్తీసం పొందాం. దాన్ని ఏమన్నాడు? రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనం, యేసుక్రీస్తులోనికి బాప్తీసం పొందడం అన్నాడు. చూడండి, మనం అందరం కూడా ఎవరిలోకి బాప్తీసం పొందాం? యేసుక్రీస్తులోనికి బాప్తీసం పొందాం. యేసుక్రీస్తులోనికి బాప్తీసం పొందడం అంటే అర్థం ఏంటంటే, ఆయన ఎలాగైతే చనిపోయాడో నేను ఆయనతో చనిపోయాను. గలతీ రెండు ఇరవై, నేను క్రీస్తు సిలువేయబడ్డాను అన్నాడు. ఇప్పుడు ఆయన ఎలాగైతే సమాధి చేయబడ్డాడో మనం పాపం విషయమై సమాధి చేయబడ్డాం. ఇప్పుడు ఆయన ఎలాగైతే లేచాడో మనమును నూతన జీవం పొందిన వారమై లేచినట్లు కూడా ఆయనతో పాతి పెట్టబడ్డాం. ఇప్పుడు ఆయన ఎలాగైతే పరలోకంలో కూర్చున్నాడో మరి మనం చెప్పండి, మనం కూడా పరలోకంలో కూర్చున్నాం. ఎఫెసీ రెండు ఏడు, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా ఏం చేస్తున్నావు? కూర్చొని పెట్టును. చూడండి, మీరు ఎక్కడే కాదు కూర్చుంటారు, మీరు ఎక్కడ కూర్చున్నారు? పరలోకంలో కూడా. అబ్బాయి ఎంత గొప్పదైనది అండి. అండి చూడండి, పరలోకంలో కూర్చోవడం చిన్న విషయం అండి. కొంతమంది నమ్మలేరు, కానీ నమ్మలేకపోతున్నారంటే అర్థం ఏంటి? వాళ్ళకి అంత లేదు విశ్వాసం. ఇప్పుడు ఇప్పుడు యేసుక్రీస్తే మన జీవమైన వాడు. ఆయన పరలోకంలో కూర్చున్నప్పుడు మన జీవం ఎక్కడ కూర్చుంది? పరలోకంలో కూర్చుంది. అంటే సువార్త మీద, అతి పరిశుద్ధమైన దాని మీద నువ్వు కట్టబడతావు అంటే అర్థం ఏంటంటే ఇలా ఎంచుకోవడమే. ఏమని? నేను పాపం విషయమే చనిపోయాను, సమాధి చేయబడ్డాను, తిరిగి లేచాను, పరలోకంలో కూర్చున్నాను. దీనినేంటి? ఆ సువార్త మీద నువ్వు కట్టబడ్డావు అంతే, అంతకంటే ఏం లేదు. ఏదైతే సువార్త నీలో చేసిందో దానిని ఒప్పుకోవడం అన్నమాట. కాబట్టి ఇలా చెప్పండి, నేను యేసుక్రీస్తునందు, నేను యేసుక్రీస్తుతో కూడా, ఆ చెప్పండి, నాతో పాటు చెప్పండి, నేను యేసుక్రీస్తుతో కూడా చనిపోయాను, సమాధి చేయబడ్డాను, తిరిగి లేపబడ్డాను, పరలోకమందు కూర్చున్నాను. మీరు అలా ఎంచుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా కట్టబడుతుంది. చూడండి, అంతే, అంతకంటే నిజంగా ఇలా చెప్తున్నాను. ఎందుకు ఇలా చెప్పాను తెలుసా? ఆ నాలుగు అనుభవాలు ఒకే విషయాన్ని చెప్తాను. ఏంటో తెలుసా? You are the righteous in the sight of God. నువ్వు యేసుక్రీస్తు నందు నీతిమంతుడు అనే విషయం చెప్తానే. అంటే ఏంటి? నువ్వు దేని విషయమే చనిపోయావు? పాప విషయమే చనిపోయావు. దేని విషయం సమాధి చేయబడ్డావు? పాప విషయమే సమాధి చేయబడ్డావు. దేని విషయం లేచావు? నూతన జీవం పొందడానికి లేచావు. యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానంలో నువ్వు పాలువారు అవుతున్నావు. తర్వాత ఏంటి? ఆయనతో కూడా కూర్చున్నావు. Now you are in the rest అన్నమాట.
ఎప్పుడైతే మనం ఆ అనుభవంలోకి వచ్చామో, నీతిమంతుడు ఏ అనుభవంలో ఉన్నాడో అదే అనుభవంలోకి ప్రభు మనం తీసుకొచ్చాడంటే మనం ఆయన యందు ఎవరు మనంటే నీతిమంతులము, మనం ఆయన యందు కుమారులము. ఇలా ఎంచుకుంటే చాలు, మనలో ఎవరు యాక్టివేట్ అవుతారు? పరిశుద్ధాత్మ దేవుడు యాక్టివేట్ అవుతారు. అసలు కొన్ని సంఘాలు ఎలా ఉన్నారంటే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడో లేదో కూడా తెలియదు. చూడండి, కొన్ని సంఘాలు ఎలా ఉంటాయంటే అసలు పరిశుద్ధాత్మ దేవుడు కనబడితే ఎక్కడ కనబడితే ఇంక సేవకుడే కనబడతాడు అనమాట. చూడండి, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనే అనుభవాలు ఎక్కడ లేవు. ఎవరు మాట్లాడుతున్నారు? మా అయ్యగారు మాట్లాడుతున్నారు, వాళ్ళ అయ్యగారే మాట్లాడతారు. ఇప్పుడు ఎవరు మాట్లాడినట్టు కాదు. ఇక అసలు దేవుడు మనతో మాట్లాడతాడు అనే అనుభవం లేదనమాట అండి ఈరోజు. కానీ నేను ఎలా అంటాను, సువార్త మీద కట్టబడటం అంటే అర్థం ఏంటంటే ఒక విషయాన్ని మన నోటితో ఒప్పుకోవడం. ప్రభువా నేను నీతిమంతుడును అనే విషయాన్ని ఒప్పుకోవడమే. దాన్ని ఏమన్నాడంటే సువార్త ద్వారా దేవుడు ఏమవుతున్నాడు? మనల్ని కడుతున్నాడు. మనం ఎప్పుడైతే అలా ఒప్పుకుంటున్నామో దాని మీద మనం ఏమవుతున్నాం? ఇంటి వల్లే కట్టబడుతున్నాం అనమాట అండి. ఇందాక కొలొస్సీ పత్రికలో చదివారు కదా, ఆయన మనల్ని ఏమంటున్నాడు? పరిశుద్ధులు అంటున్నాడు. ఆయన మనల్ని ఏమంటున్నాడు? నీతిమంతులు అంటున్నాడు. గలతీ పత్రిక నాలుగు ఆరు కుమారులు అంటున్నాడు. చూడండి, వారసులు అంటున్నాడు. కారణం ఏంటంటే మనం ఏమయ్యాం? సువార్త మీద మనం నిలబడాలన్నమాట. దానిని ఏమన్నాడు అంటే సీయోను కొండ మీద నిలబడ్డాం. ఎందుకంటే సువార్త ఏ స్థిరమైనది అన్నాడు అనమాట. ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరు? ఆయనే సువార్త కదండి. ఇప్పుడు మన సువార్త అంటే ఎవరు? యేసుక్రీస్తే కదా. ఇప్పుడు మనం కట్టబడుతుంది ఎవరి మీద? మన పునాది ఎవరు? యేసుక్రీస్తే. అంటే నేను ఎలా అంటాను, యేసుక్రీస్తు జీవితంలో ఏం జరిగిందో అదే అనుభవాలు ఎవరికి ఇచ్చాడు ప్రభు? మనకును ఇచ్చాడు. మనం ఇలా ఎంచుకోలేమని, నేను పాపం విషయమే చనిపోయాను, నేను సమాధి చేయబడ్డాను, ఆయన నన్ను జీవింప చేయడానికి నన్ను తిరిగి దేవుడు ఏ బలాతిశయాన్ని అయితే యేసుక్రీస్తు నన్ను వినియోగపరిచాడో ఆ బలాతిశయం చేత ఇప్పుడు యేసుక్రీస్తు నన్ను ఏం చేయబోతున్నాడు? నడిపించబోతున్నాడు. ఎలా అంటాను, పునరుద్ధానపు శక్తి చేత మనం నడిపించబడతాం. ఇప్పుడు యేసుక్రీస్తు ఎక్కడున్నాడు? సమాధిలో ఉన్నాడు అండి. ఇప్పుడు ఆయన లేపాలంటే ఏం కావాలా? శక్తి కావాలా. ఆ శక్తిని ఏమంటారు? పునరుద్ధాన శక్తి అంటారు. ఇప్పుడు యేసుక్రీస్తు లేపడాలి వద్దా? లేపబడాలి. ఇప్పుడు లేపబడితే దేవునికి మహిమ. ఇప్పుడు యేసుక్రీస్తు లేపడాలంటే ఏం కావాలా? శక్తి కావాలా. ఎంత శక్తి కావాలా? ఎంత శక్తి అని పక్కన పెడితే ఆ శక్తికి ఒక పేరు చెప్పాడు, ఏంటంటే పునరుద్ధానపు శక్తి. అసలు ఎంత శక్తి ద్వారా దేవుడు లేపాడు నువ్వు ఎరిగితే ఈ రోజు నువ్వు ధైర్యంగా ఉంటావు. ఎందుకు? అదే శక్తి చేత దేవుడు కూడా నిన్ను ఏం చేశాడు? లేపాడు. మరి నిన్ను లేపడానికి అంత శక్తిని వినియోగపరిచిన వాడు నిన్ను జీవింపజేయడానికి వాడా? యేసుక్రీస్తు ప్రభువు ఒక అద్భుతమైన మాట చెప్పారు, ఏంటో తెలుసా? నేను చనిపోయింది ఒక మారే చనిపోయాను అన్నాడు, కానీ నేను జీవిస్తుంది మాత్రం దేవుని విషయమే జీవిస్తాను అన్నాడు. అంటే ఏంటి? దేవుని శక్తి చేత నేను ఇప్పుడు జీవిస్తున్నాను. అందుకే ప్రకటన గ్రంథంలో చెప్పాడు, నేను సర్వాధికారి అయిన దేవుడు అన్నాడు. సర్వం మీద అధికారం ఎప్పుడు ఉంటది? నువ్వు దేవుని శక్తి చేత నిర్వహించబడతాయి. వ్యాధుల మీద కూడా మనకు అధికారం ఉంటది.
చూడండి, సృష్టి మీద కూడా మనకు అధికారం ఉంటుంది. ఎప్పుడు మనం ఎప్పుడైతే జీవిస్తున్నామో అప్పుడు మనం ఏం చేయగలుగుతాం ధైర్యంగా. ఎలా అంటే మన దేవదూతల మీద కూడా మనకు అధికారం ఉంటుంది. చూడండి, ఆదివారం ప్రభు క్వశ్చన్ మాట్లాడాలి చెప్పి ముగించేస్తాం. ఇప్పుడు దేవదూతలకి లేని అధికారం మనకి ఏమిచ్చాడు ఆయన? సువార్త ప్రకటించే అధికారం ఇచ్చాడు. మా ప్రియులు అన్నారు, ఎవరు, కరుణ్ కుమార్ గారు అన్నారు. ఏమన్నారు? దేవదూతలు రావు కదా అన్నారనమాట. దేవదూతలు మా ఇప్పుడు ఇలా అడిగాను, ఏమని, దేవదూతలు మీ ఇంటికి వస్తే భోజనం పెడతారని అడిగాను. ఇప్పుడు దేవదూతలు మన ఇంటికి వస్తాయా? చాలని దేవదూత మీ నువ్వు అబ్రహాం కుమార్తె అయితే అబ్రహాం చేసిన క్రియ చేస్తావు. అబ్రహాం ఏం చేశాడు? అబ్రహాం భోజనం పెట్టాడు. నువ్వేం చేస్తావు? ఆగండి, నేను భోజనం పెడతాను లేకపోతే టీ కాస్తాను అని ఏదో చేస్తా కదా. ఇప్పుడు ఎప్పుడు చేస్తావు నిజంగా? ఇప్పుడు చూడండి, ఏంటంటే నువ్వేం చేస్తావు దేవదూత మీ ఇంటికి వస్తే? ఏదో ప్లానింగ్ ఉండాలి కదా. శారమ్మ గారు మీ దగ్గరికి వస్తే ఏం చేస్తారు? మా చిన్నాన్నగారు అయితే ఏమన్నా అన్నారంటే, దేవదూత రాదు కదా మేము ఎలా పెడతాం అన్నాడు అనమాట ఆయన తెలివిగా. ఇప్పుడు ఒకవేళ వస్తే నేను ఎలా అంటున్నాను, అసలు దేవదూత రారో రారో అంటున్నారు. మరి కొత్త నిబంధనలు కొర్నేలింటికి దేవదూత వచ్చింది కదా, మరి కొత్త నిబంధనే కదండి. ఇప్పుడు పాత నిబంధనలు అనుకుంటే అబ్రహాం దగ్గరికి వచ్చారు, మా దగ్గర రాయాలనుకుంటే కొర్నేలి దగ్గరికి వచ్చారు. మరి అలాగైతే పేతురు చెరసాలలో ఉన్నప్పుడు ఎవరు వచ్చారు? దేవదూత వచ్చింది. మరి అలాగైతే అపోస్తలుడైన పౌలు పడవలో ఉన్నప్పుడు, దోణిలో ఉన్నప్పుడు రెండు వందల డెబ్బై మంది డెబ్బై ఆరు మంది అక్కడ ఉన్నప్పుడు పౌలు దగ్గరికి వచ్చింది ఎవరు? దేవదూత కాదా? అంటే ఇప్పుడు మన దగ్గర రాదా? ఎలా అంటాను, మీరు ఆలోచన చేయండి. ఒకవేళ దేవదూత వచ్చినా సరే మన నిజంగా ఇలా అంటాను, దేవదూతల కంటే శ్రేష్టమైన నామం మనకి ఇచ్చాడు. దేవదూతల్ని సేవకులు అని చెప్పాడు, కానీ మనకేమన్నాడు తెలుసా? కుమారులు అన్నాడు. కాబట్టి ఇలా అంటాను, దేవదూతలు మనకైనా బలమైనవే కావచ్చు, కానీ అతను పరిచయం చేసే భాగ్యం ఎవరికి ఇచ్చాడు? మనకు మాత్రం ఇచ్చాడు. సువార్త ప్రకటించే అధికారం ఎవరికి ఇచ్చాడు? మనకు మాత్రం ఇచ్చాడు. ఇలా అనుకోండి, నాకే ఇచ్చాడు. యేసుక్రీస్తు ఏమన్నాడు? నా తండ్రి పని అన్నాడు అనమాట. ఇది మన పని. సువార్త ప్రకటించాల్సిన బాధ్యత ఎవరిదే? మనదే, నాదే. ఎందుకు అది అధికారం నాకు. సువార్త ఎవరు ప్రకటించాలంటే వాళ్ళ వీళ్ళని కాదు, నేనే ప్రకటించాలి. ఎందుకు? నేను ఆయనకు కుమారుడును కుమార్తెను. కాబట్టి మనం కట్టబడాల్సింది దేని మీద అంటే అతి పరిశుద్ధమైనది అనగా సువార్త మీద కట్టబడాలి. సువార్త అంటే ఏంటంటే ఆయన ఏదైతే ఆయన విషయంలో జరిగిందో అదేది నీ విషయంలో కూడా జరుగుతుంది. కాబట్టి మీ అందు ఆయన పునరుద్ధాన శక్తి వినియోగపరచబడును కాక. ఆమేన్. చూడండి, తన శక్తి ద్వారా మీరు నిర్వహించబడుతురు కాక. ఆమేన్. ఖచ్చితంగా ఆయన మిమ్మల్ని బలపరుస్తాడు. యేసుక్రీస్తునే మృతులలోంచి లేచిన తర్వాత ఇంకా ఆయనకు అడ్డంకులు ఏం లేవు. ఇప్పుడు యేసుక్రీస్తు సమాధిలోంచి లేచిన తర్వాత ఆయన అడ్డంగా ఉన్నది ఏంటి? అడ్డుబండ. అసలు మృతుల్లోంచి లేపడం కష్టమా? అడ్డుబండను పక్కెట్టడం కష్టమా?
ఆ మృతుల్లోంచి లేపడమే కష్టం. మరి మృతుల్లోంచి లేపిన వాడు అడ్డుపడిన పక్కెట్టడా? అసలు మగ్దలేని మరియా స్త్రీలు వెళ్ళక మునిపే రాయమైంది, పక్కన పెట్టబడిందంట. దేవుడు ఖచ్చితంగా మీ జీవితానికి ఆల్రెడీ అడ్డం లేకుండా అన్నిటినీ తీసివేసేసాడని నమ్మండి. మనకు అడ్డం లేకుండా ధర్మశాస్త్రాన్ని ఎత్తివేశాడు. మనకు అడ్డం లేకుండా పాపముకు మనకు ఎడమకాలు చేశాడు. మనకు అడ్డం లేకుండా ఇంకేముంది? ఆయన మనకు ఉండగా, ఆయన మన యందు ఉండగా మనకు విరోధి ఎవడు? కాబట్టి మనకు విరోధమైన ఏ ఆయుధం కూడా ఏమవుతుందో వర్ధిల్లదు. రూపింపడతాయి, రూపింపడవా ఆయుధాలు మనకు విరోధంగా? ఆయుధాలు రూపించబడతాయి కానీ వర్ధిల్లో. ఆలోచనలో ఉంటాయి కానీ ఏమో వర్ధిల్లో. ఎందుకంటే యేసుక్రీస్తు మన యందు ఉన్నప్పుడు ఆయన మన యందు ఉండగా మనకు విరోధి ఎవడు? కాబట్టి ఖచ్చితంగా ఈ మాట మీ అందరి హృదయంలో స్థిరపరచబడింది కాక మనం దేని మీద కట్టబడాలి? సువార్త మీద కట్టబడాలి. కాబట్టి ఇలా ఎంచుకోండి, ఆయన ఎట్టివాడు, నేను నీ లోకంలో అట్టివాడను. కాబట్టి ఈ మాటలు మీ హృదయంలో ఫలించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుంటాం. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి.